తిరుప్పావై 30వ పాసురం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తుచ్చిళియార్ సెன்றிரைஞ்சி அங்கப்பறை கொண்டவாற்றை அணிபுதுவை பைங்கமலத்தன் தெரியல் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கன் திருமுகத்துச் செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெற்று இன்புறுவரெம்பாవాయ్. ఈ పాసురంలో గోదాదేవి తిరుప్పావై యొక్క గొప్పతనాన్ని, దానిని పఠించే వారికి కలిగే ఫలితాన్ని తెలియజేస్తున్నారు. క్షీరసాగర మథన సమయంలో పడవలు కలిగిన సముద్రాన్ని చిలికిన లక్ష్మీపతి కేశవులు ద్వాపరయుగంలో శ్రీకృష్ణునిగా అవతరించిన వేళ చంద్రకళ వంటి అందమైన ముఖాలు గల గోపకన్యలు చక్కని ఆభరణాలతో శోభిల్లేవారు శ్రీకృష్ణుడిని చేరి స్తుతించి ఆ వ్రేపల్లెలోనే తమ వ్రతానికి కావలసిన పర అనే వాద్యాన్ని, అంటే మోక్షాన్ని లేదా ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని పొందిన విధానాన్ని గోదాదేవి 30 పాసురాలలో గానం చేసింది. ఆమె భూమండలానికి అలంకారమైన శ్రీవిల్లిపుత్తూరునందు భట్టనాథులు అంటే పెరియాళ్వారుల పుత్రిక. ఆమె గానం చేసిన ప్రాచీన తమిళ భాషలోని ఈ 30 పాసురాలను క్రమం తప్పకుండా భావం చెడకుండా ఈ భూమండలమున కేవలం పఠించేవారైనా కొండల వంటి అందమైన నాలుగు భుజాలు, ఎర్రని కన్నులు, దివ్యమైన ముఖమండలం గల లక్ష్మీపతి అంటే శ్రీకృష్ణుడి యొక్క కటాక్షాన్ని ఎల్లప్పుడూ పొంది సుఖించగలరు. ఇది ఏ మా వ్రతఫలము. ఈ పాసురంలో మనం తెలుసుకోవలసిన విషయాలు: గోదాదేవి గొప్పతనం. గోదాదేవి అంటే ఆండాళ్, పెరియాళ్వారుల కుమార్తె అని, ఆమె శ్రీవిల్లిపుత్తూరులో జన్మించిందని ఈ పాసురం తెలియజేస్తుంది. ఆమె రచించిన ఈ 30 పాసురాలు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. తిరుప్పావై పఠన ఫలం. తిరుప్పావైని క్రమం తప్పకుండా భావం అర్థం చేసుకుంటూ పఠించేవారు, వినేవారు కూడా శ్రీకృష్ణుని కరుణా కటాక్షాలను తప్పక పొందుతారని గోదాదేవి స్వయంగా తెలియజేస్తోంది. శ్రీకృష్ణుని స్వరూపం. శ్రీకృష్ణుడిని క్షీరసాగర మథనంలో పాల్గొన్న విష్ణువుగా, లక్ష్మీపతిగా, కేశవునిగా వర్ణించడం ఆయన యొక్క అనేక అవతారాలను, ఆయన యొక్క సర్వోన్నత తత్వాన్ని తెలియజేస్తుంది. నాలుగు భుజాలు, ఎర్రని కన్నులు, దివ్యమైన ముఖం ఆయన మంగళకరమైన రూపాన్ని వర్ణిస్తాయి. గోపికల భక్తి. గోపికలు శ్రీకృష్ణుని స్తుతించి తమ వ్రతానికి కావలసిన పర అనే అనుగ్రహాన్ని పొందారని చెప్పడం వారి నిస్వార్థ భక్తిని, ఆయనపై వారికి ఉన్న అచంచలమైన విశ్వాసాన్ని తెలియజేస్తుంది.
స్థల ప్రాముఖ్యత. శ్రీవిల్లిపుత్తూరు భూమండలానికి అలంకారమని చెప్పడం ఆ క్షేత్రం యొక్క పవిత్రతను, ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇది ఆండాళ జన్మస్థలం కావడం వల్ల మరింత విశిష్టతను సంతరించుకుంది. తిరుప్పావైలోని ఈ 30వ పాసురం గోదాదేవి యొక్క భక్తిని, తిరుప్పావై యొక్క మహిమను మరియు దానిని పఠించేవారికి వినేవారికి కలిగే అమోఘమైన ఫలితాన్ని కూడా తెలియజేస్తుంది. ఈ 30 పాసురాలను నిష్ఠతో పఠించడం ద్వారా ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని కరుణా కటాక్షాలను పొందగలరని గోదాదేవి స్వయంగా హామీ ఇస్తోంది. కాబట్టి అతి పవిత్రమైన తిరుప్పావైలోని 30 పాసురములను గత నెల రోజులుగా ఈ ధనుర్మాస పవిత్ర కాలంలో రోజుకొక్క పాసురం చొప్పున పఠించి ఆలకించే భాగ్యాన్ని కల్పించిన శ్రీ గోదారంగనాథుల అనుగ్రహ ప్రాప్తికై ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.